హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో సింపుల్గా ఒక నెలగంట ముగ్గు ఎలా వేసుకోవాలో షేర్ చేస్తున్నాను. దాంతోపాటుగా kothimeera టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. అలాగే బియ్యం పిండిని సంవత్సరం పైగా పురుగు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవచ్చో అది కూడా షేర్ చేస్తున్నాను. దాంతోపాటుగా బిగినర్స్ కూడా ఈజీగా చేసే విధంగా నెయ్యి ప్రిపరేషన్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు మెసేజ్ చేశారండి, అక్క నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోలేకపోతున్నాను, వెయిట్ గెయిన్ అవ్వడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. మీరైతే ఈ నెలగంట ముగ్గు చూస్తూ ఉండండి. సిస్టర్ అడిగిన మెసేజ్కి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తాను. నేను ఇచ్చే సలహా ఏంటంటే, వెయిట్ గెయిన్ సంగతి పక్కన పెడితే ముందు హెల్దీగా ఉండడానికి చూసుకోండి. అంటే టైంకి మంచి ఫుడ్ తీసుకోవాలి. మీరు హెల్దీగా ఉన్నారనుకోండి, మీకు మీ పిల్లల్ని చూసుకోవడానికి ఓపిక వస్తుంది. చక్కగా మీ పిల్లలకు కూడా మంచి ఫుడ్ పెడతారు, వాళ్ళు హెల్దీగా ఉంటారు. ముందు మీ పిల్లల్ని చూసుకోవడానికి ఎనర్జీ ఉండాలి కదండి మీకు. అందుకోసం మీకు ఒక మంచి ఫుడ్ చెప్తానండి. తోడన్నం అంటారు కదా, మీకు తెలుసా? అంటే రాత్రిపూట అన్నం వండేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా వండుకొని కొంచెం పెరుగు వేసి తోడు పెడతాం అనమాట. అంటే తోడు పెట్టడమే, కాకపోతే అన్నంలో డైరెక్ట్గా పాలు వేసేసి తోడు పెట్టేస్తాం. ఆ రాత్రి మిగిలిన అన్నంని ఒక బాక్స్లోకి తీసేసుకోండి. ఆ బాక్స్లోని కొంచెం గోరువెచ్చటి పాలు పోసి కొంచెం పెరుగు వేసేసి కలిపేసి మరుసటి రోజుకి చక్కగా తోడుకొని ఉంటుంది. ఉదయం పూట కొంచెం టిఫిన్స్ అవి మానేసి చక్కగా ఈ తోడన్నం ఒక సున్నుండ నంచుకొని కానీ తిన్నారనుకోండి, మీకు నీరసం తగ్గుతుందనమాట. పిల్లల్ని చూసుకోవడానికి ఓపిక వస్తుంది. మంచి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకోండి. రోజుకు ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకోండి. అలాగే ఒక గ్లాసు పాలు తాగండి. ఇంకా ఇవన్నీ చేయలేను అంటే రాత్రిపూట్ల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి ఏవైనా కావచ్చండి. కిస్మిస్, బాదాం, జీడిపప్పు, అంజూర్, పిస్తా ఇలాంటివి ఏవైనా కావచ్చు. నీళ్ళలో నానబెట్టేసుకొని మరుసటి రోజు ఈ తోడన్నం తినేసిన తర్వాత ఒక పదకొండున్నర ఆ టైంకి నీళ్ళల్లో నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ పాలలో వేసేసి గ్రైండ్ చేసేసి అందులో కాస్త తేనె వేసుకొని తాగారనుకోండి, హెల్దీగా ఉంటారు. అలాగే రోజుకు ఒక బనానా తినండి. టైంకి భోంచేయండి. అన్ని రకాల కూరగాయలు చక్కగా తినండి. ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. మన బ్లడ్లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా, మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా నీరసంగా అనిపిస్తుంది. దీనికోసం రోజుకొక పల్లి ఉండ కానీ నువ్వులుండ కానీ తినండి. ఓకే సిస్టర్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నాను. మనం ఏ డైట్ ఫాలో అయినా కనీసం ఒక ఫార్టీ డేస్ అయినా చేస్తే కానీ దాని రిజల్ట్ అనేది కనిపించదు. కాబట్టి మీరు మంచి ఫుడ్ తీసుకోండి, హెల్దీగా ఉండండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా హెల్దీగా ఉంచండి. ఇక తర్వాత ఇవాళ రెసిపీస్ వచ్చేసి ఇక్కడ చూడండి, kothimeera టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చే kothimeera నాటు kothimeera వస్తుందండి, చాలా బాగుంది. అయితే పెద్ద కట్ట తీసుకొచ్చారు. ఇక్కడ నేను అరకిలో టమాటాలు తీసుకున్నానండి. ఈ రెండింటితోని ఇవాళ పచ్చడి చేస్తున్నాను అనమాట.
ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకైతే కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి అసలు ఎంత కమ్మగా ఉంటుందో. అలాగే మీరు ఏ టిఫిన్ చేసుకున్నా అది ఇడ్లీ అవనివ్వండి, దోశ అవనివ్వండి, వడ అవనివ్వండి, పునుగులు అవనివ్వండి, దేంట్లోకైనా కానీ ఈ పచ్చడి టేస్ట్ అద్దిరిపోతుందనమాట. చూడండి, ఇక్కడ పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ముందు టమాటాలు kothimeera కట్ చేసి ఉంచేసుకున్నాను. తర్వాత మూకుడులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కొంచెం మినప్పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి గ్రైండ్ చేసిన తర్వాత అక్కడక్కడ ఈ మినపప్పు పంటికి తగులుతూ అసలు ఎంత కమ్మగా ఉంటుందో పచ్చడి. మినపప్పు అస్సలు మాడనివ్వకండి, సిమ్లోనే ఉంచి దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చడి చేసుకోవడానికి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని ఇలా సగాలుగా కట్ చేసి వేసుకొని ఇలాగ పచ్చిమిర్చి మీద వైట్ స్పాట్స్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మినప్పప్పు ఈ పచ్చిమిర్చిని ఇలాగ మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, మినప్పప్పు ఈ కలర్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు అదే ముకుల్లో మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాను. ఈ నూనె వేడయ్యిన తర్వాత ఇలాగ కట్ చేసుకున్న టమాటాలను అలాగే kothimeeraను కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిసేటట్లు కలుపుకొని ఇవి త్వరగా మగ్గడానికి కాస్త ఉప్పు వేసి మొత్తం కలిసేటట్లు కలిపి మూత పెట్టి ఈ రెండింటినీ కూడా సగం మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. నేను తీసుకున్నది ఇక్కడ నాటు kothimeera అండి. మనకి ఇప్పుడు మార్కెట్లో నాటు kothimeera దొరుకుతుంది, హైబ్రిడ్ది కూడా దొరుకుతుంది కదా. నాటు kothimeeraతో పచ్చడి ఎంత బాగుంటుందోనండి. నేను ఇక్కడ కారానికి పచ్చిమిర్చి వేసాను చూడండి, ఆ ప్లేస్లోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. చూడండి, మూత తీసి ఇలా సగం మగ్గిన తర్వాత గరిటతో కలుపుకుంటూ ఈ నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోనే మనం తీసుకున్న టమాటాలు పులుపును బట్టి కాస్త చింతపండు వేసుకొని ఇలాగా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసాం కదా అని అనుకోకండి, కొంచెం చింతపండు వేస్తేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయి మొత్తం దగ్గర పడేంత వరకు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాత ముందు మిక్సీ జార్లోకి మినపప్పు పచ్చిమిర్చి తీసేసుకున్నాను చూడండి. అందులోనే కాస్త జీలకర్ర కూడా వేసి ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి చూడండి, చల్లారిపోయాయి ఈ టమాటాలు kothimeera మొత్తం అన్నీ కూడాను. అవన్నీ ఇక మిక్సీలో వేసేసి మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకండి, నీళ్లు వేయకుండా రుచికి తగినంత ఉప్పు వేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి. టమాటాలు kothimeera మగ్గించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చడిని ఒక బాక్స్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపు కోసం గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కొంచెం ఆవాలు, దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేసుకుని పచ్చడిలో వేసేసుకున్నామనుకోండి. ఇందులోనే కాస్త పసుపు కూడా వేసుకోండి, పచ్చడి కలర్ బాగుంటుంది. ఈ పోపునంతా ఈ పచ్చడిలో వేసేసుకుంటే అసలు టేస్ట్ ఎంత బాగుంటుందో. ఈ పచ్చడిని బయట పెడితే రెండు రోజులు నిలువ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే ఒక నాలుగు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చడి ఇలా తయారు చేసుకున్న వెంటనే వేడివేడి అన్నంలోని కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నామనుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇక తర్వాత బియ్యం పిండిని సంవత్సరం పైగా ఎలా స్టోర్ చేసుకోవచ్చో పురుగు పట్టకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసి ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టేసి అవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఇదిగోండి మిల్లుకు పంపించానమాట.
ఎక్కువ క్వాంటిటీలో తయారు చేస్తున్నాను కాబట్టి మిల్లుకి పంపించేశానండి.
పిండి అయితే మెత్తగా ఉంది. తెచ్చిన వెంటనే ఇలా కవర్లో వేసేయకుండా కాసేపు అలా ఉంచిన తర్వాత ఆ బియ్య పిండిని మొత్తం ఇలాగా ఒక పాలిథిన్ కవర్లో వేసేస్తున్నాను. ఈ కవర్స్ నేను తెప్పించి ఉంచుకుంటానండి. ఇందులోనే ఫ్రిడ్జ్లో ఏమైనా స్టోర్ చేసుకోవాలనుకోండి ఇందులో వేసి స్టోర్ చేస్తానన్నమాట. ఇలా బియ్య పిండి కానీ చింతపండు కానీ ఇలాంటి కవర్స్లో వేసేసి స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. చూడండి, బియ్య పిండి మొత్తం ఇలా కవర్లో వేసేసి టైట్గా చుట్టేసి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే సంవత్సరం అయినా పాడవకుండా ఉంటుందండి. అసలు తడేమీ తగలకుండా మనకు కావలసినప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని వాడుకోవచ్చు. చింతపండు కానీ ఈ బియ్యం పిండి కానీ వెజిటేబుల్స్ బాస్కెట్ ఉంటుంది చూడండి, అందులో పెట్టేసి స్టోర్ చేస్తానన్నమాట. ఒకవేళ ఎప్పుడైనా దేవుడికి నైవేద్యంగా చలిమిడి తయారు చేయాలైనా లేదంటే పిండి ప్రమిదలు తయారు చేయాలన్నా ఈ పిండినే వాడుకుంటాను. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి నెయ్యి ప్రిపరేషన్ చూద్దామండి. మేము ఆవు పాలు తీసుకుంటున్నాం కదా, ఆవు పాలు మీద మేగడ చాలా తక్కువ వస్తుందండి. ఆవు పాలలో నీళ్ళు ఏమి వేయకుండా పాలను మరిగించుకోవాలండి. అప్పుడే మేగడ చక్కగా వస్తుంది. పాలన్నీ మరిగిన తర్వాత చల్లారితే చూడండి, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మేగడ పైన తిట్టులాగా గట్టిగా కడుతుందనమాట. అప్పుడు ఆ మేగడను తీసుకొని నేను స్టోర్ చేసుకుంటాను. ఫస్ట్ రోజు మేగడ తీసిన తర్వాత కొంచెం పెరుగు వేస్తానండి. అలాగే మూడు నాలుగు రోజులకు ఒకసారి మధ్య మధ్యలో పెరుగు యాడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా లాస్ట్లో ఇంకా నెయ్యి ప్రిపేర్ చేసేసుకోవచ్చు అన్నప్పుడు తీసేసి బయట పెట్టేస్తాను. అంటే ఉదయం ప్రిపేర్ చేసుకోవాలనుకున్నాను అనుకోండి, ముందు రోజు నైట్ తీసేసి బయట పెట్టేస్తానమాట. అలా తీసిందేనండి ఈ ఇత్తడి గిన్నెలో వేసాను చూడండి. వేసేసిన తర్వాత చల్లకవ్వంతో చక్కగా చిలికితే వెన్న ఊరికినే పడిపోతుంది. ఎక్కువ గిన్నెలు చేయకుండా ఈ వెన్నను చేత్తో తీయకుండా ఈ గిన్నెలోనే ఉంచి ఆ మజ్జిగను వడపోసేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను చూడండి. నేను ఇలాగా నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు ముందెప్పుడు కూడా డీ ఫ్రీజర్లో కొన్ని వాటర్ పెట్టి ఉంచుకుంటానండి. మేగడను చల్లకవ్వంతో చిలుకుతూ ఉంటే ఒక్క ఐదు నిమిషాలకి మనకి వెన్న రెడీ అయిపోతుంది. చూడండి ఇలాగన్నమాట.
ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉంచిన కూలింగ్ వాటర్ తీసేసి ఈ వెన్నలో వేసామనుకోండి, వెన్న అంతా చక్కగా గట్టిగా అయిపోయి మజ్జిగ అంతా సెపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం ఈజీగా మజ్జిగను సెపరేట్ చేసేసుకోవచ్చు. చూడండి, కూలింగ్ వాటర్ వేసి వెన్నను ఒకసారి చిలక్కుట్టామనుకోండి, ఇదిగోండి ఇలా మజ్జిగ సెపరేట్ అయిపోయి వెన్న అంతా గట్టిపడిపోయి ఒక పక్కకు వచ్చేస్తుంది. చూడండి, ఇలాగన్నమాట. అసలు ఇంకా చెయ్యి పెట్టాల్సిన అవసరం లేదండి, చల్లకవ్వంతోనే సెపరేట్ చేసేసుకోవచ్చు. ఈ మేగడను నేను ఒక వారం రోజుల నుంచి స్టోర్ చేసుకుంటున్నాను కాబట్టి అందులో ఏమైనా బ్యాడ్ స్మెల్ ఉంటే పోవటానికి ఈ వెన్నను కనీసం రెండు మూడు సార్లు అయినా ఇలాగా నీళ్ళతో కడుగుతానండి. ఎప్పటి వరకు అంటే ఆ వెన్న నీళ్ళల్లోంచి మనకి ట్రాన్స్పరెంట్గా కనిపించాలి. అప్పుడు ఆ వెన్న స్మెల్ అంతా పోయినట్టు అనమాట. అందులో ఉన్న మజ్జిగ వాటర్ అంతా పోతుంది కదా, ఇంకా అందులో స్మెల్ ఏమీ ఉండదండి, చక్కగా వెన్న క్లియర్గా వచ్చేస్తుంది. ఇలా సెపరేట్ చేసిన మజ్జిగను నేను అస్సలు పారబోయనండి. దీనిని శుభ్రంగా తరకలేమీ లేకుండా వడగట్టేసి దీనికి పది వంతులు నీళ్లు కలిపి మొక్కలన్నిటికీ ఇస్తానండి. అలాగే మొక్కల పైన స్ప్రే చేస్తే ఏమైనా చీడపీడలు ఉన్నా కానీ చక్కగా పోతాయన్నమాట. ఇక గిన్నెను సిమ్లో ఉంచి నిదానంగా మరిగించామనుకోండి, కమ్మగా ఉండే నెయ్యి తయారైపోతుందండి. గరిటె పెట్టి కలుపుతూ ఉన్నామనుకోండి, అడుగంటకుండా అసలు చక్కగా నెయ్యి తయారైపోతుందన్నమాట. చూడండి, ఈ కలర్లో వచ్చిన వెంటనే తీసేసుకోవచ్చు. చలికాలంలో అయితే ఇలా వేడిగా ఉన్నప్పుడే నెయ్యిని వడగట్టేసుకుంటానండి, ఎందుకంటే వెంటనే గట్టి పడిపోతుంది కదా, అందుకని చెప్పేసి. ఇక్కడ వారం రోజులదే కాబట్టి ఇందులో కరివేపాకు కానీ తమలపాకు కానీ మెంతులు కానీ ఏమీ వెయ్యలేదండి, ఎందుకంటే ఫ్రెష్గానే ఉంది మేగడ, అందుకోసం అని చెప్పేసి. చూడండి, గిన్నె అడుగున అస్సలు ఏమీ అడుగంటకుండా చక్కగా నెయ్యి తయారైపోయింది. ఈ నెయ్యి వేడిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, కానీ చూడండి గట్టి పడిపోతే ఇలా తయారైపోతుంది. ఇక అప్పుడే నెయ్యి తయారు చేయడం స్టార్ట్ చేసిన బిగినర్స్ అయితే ఈ నెయ్యి గిన్నె కడగడం కూడా ఒక పెద్ద టాస్క్ అయిపోతుంది కదండి. దీన్ని ఈజీగా ఎలా క్లీన్గా చేసేసుకోవచ్చో చూపిస్తాను ఇక్కడ చూడండి. ఇక్కడ నేను వాడిన కవ్వం, గరిట, అలాగే వడపోసిన ఆ ఫిల్టర్, ఈ మూడు కూడా ఇక్కడ క్లీన్ చేసేస్తానండి. ముందు ఆ లోపలున్న ఇలాగా గోదావరి అంతా కూడా ఒక పేపర్లోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ ఏదైనా ప్లేట్లోకి తీసామనుకోండి, దాన్ని తోమడం కూడా కష్టం. ఇలా పేపర్లోకి తీసేసుకొని డస్ట్బిన్లో వేసేస్తే అయిపోతుంది. ఈ గిన్నెలోకి సగం వరకు వాటర్ తీసుకోవాలి. ఇందులో కాస్త లిక్విడ్ సోప్ వేసేసి స్టవ్ మీద పెట్టి ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరిగించి వెంటనే క్లీన్ చేసేసామనుకోండి, ఆ జిడ్డంతా పోయి చక్కగా క్లీన్ అయిపోతాయండి. నీళ్లు ఎసర్లాగా పొంగి రావడం అలా ఏమీ అవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు అలా వేడైతే సరిపోతుంది. చూడండి, వేడి చేసిన తర్వాత అప్పుడే ఆ జిడ్డంతా క్లీన్ అయిపోయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆ వాటర్ని తీసుకెళ్ళి సింక్లో వేసేసామనుకోండి, సింక్ పైప్లో ఏమైనా ఫుడ్ పార్టికల్స్ అవి ఉంటే అవి పోతాయి. నెక్స్ట్ ఈ గిన్నెలు కూడా మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు.
ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి. మనం ఇంట్లోనే అన్నీ హైజెనిక్గా ప్రిపేర్ చేసుకోవాలి అని చూసామనుకోండి, ఇలాంటి చిన్న చిన్న పనులు తప్పవండి. కాకపోతే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయొచ్చు అని ఆలోచించి గనక చేసామనుకోండి, పనులు కూడా ఈజీగా అయిపోతాయి. చూడండి, నెయ్యి మరగబెట్టిన గిన్నె అసలు జిడ్డు లేకుండా చాలా క్లీన్గా అయిపోయింది కదా. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, మన వీడియోకి ఒక్క లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay my dear family members, next బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.